మేడ్చల్ స్కూల్ విద్యార్థి ప్రతిభకు పట్టాభిషేకం. బాల కవిగా సాహిత్యంలో తన ప్రతిభ చూపిస్తున్న వివేక్ కవితలు, కథలు, పాటలు రచించి మాటల తూటాలతో అందరినీ చైతన్యపరుస్తున్న మోడల్ స్కూల్ విద్యార్థి వివేక్ కరీంనగర్ ఫిలిం భవన్లో శనివారం గిడుగు జాతీయ పురస్కారం అందుకున్నారు. తెలుగు కళారత్నాలు సాహిత్య వేదిక ఉషోదయ ఫౌండేషన్ అధ్యక్షురాలు డాక్టర్ ధనాసి ఉషారాణి మాతృభాష వేడుకలు గిడుగు రామమూర్తి పంతులు జయంతి వేడుకలు నిర్వహించారు. అందులో భాగంగా నిర్వహించిన జాతీయ కవి సమ్మేళనంలో వివేక్ కవిత్వం పాడినందుకు బాల కవి వివేక్ ను గిడుగు రామ్మూర్తి జాతీయ పురస్కారం అందజేశారు. వివేక్ ను పలువురు అభినందనలు తెలిపారు.
చేస్తున్నాను. ఆ, అలాగే ఇప్పుడు వివేక్ కవిత చదవడానికి ఆహ్వానిస్తున్నాను. తను సెవెంత్ ఎయిత్ క్లాస్ చదివేటప్పుడు నేను ఫస్ట్ సాహిత్యంలో సిరిమందిరి అనే ప్రక్రియ స్టార్ట్ చేశాను. అప్పుడు సిరిమందిరి కవిని ఫీడ్ చేస్తుంటే ఆ అబ్బాయిని కాల్ చేసినప్పుడు, మేడం నేను అప్పుడు సెవెంత్ ఎయిత్ చదువుతూ ఉన్నాను, ఇంకా గుర్తుపెట్టినారా అని అన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. వివేక్ గారిని తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
Jai Hind, Jai Hind to all. My name is Dhawale Vivek. I represent from Telangana State Model Junior College, Sirpur.
ఆంగ్ల పాలనలో పరిమళించలేదు భారత పువ్వు.
ఆనాడు ఆంగ్ల దొరలు వచ్చినప్పుడు
ఆంగ్ల పాలనలో పరిమళించలేదు భారత పువ్వు.
బానిస బతుకులకు గురి అయ్యావు భారత్ నువ్వు. బానిస బతుకులకు గురి అయ్యావు భారత్ నువ్వు. మెతుకులేని బతుకు భారతీయులకు భారమవ్వు. మెతుకులేని బతుకు భారతీయులకు భారమవ్వు. స్వాతంత్ర్య యోధుల స్ఫూర్తితో నువ్వు ఉత్తమ పౌరుడవ్వు. స్వాతంత్ర్య యోధుల స్ఫూర్తితో నువ్వు ఉత్తమ పౌరుడవ్వు.